ఇక ఆజ్ కీ బాత్, ఎన్నికలు ముగిశాయి, ఎవరి పదవులు వారికి వచ్చాయి. ఇప్పటికైనా రాష్ట్ర అభివృద్ధిపై దృష్టి పెడతారా, లేదంటే ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటూనే ఉంటారా? బాధ్యతను గుర్తించి మీకు ఓటు వేసినందుకు న్యాయం చేస్తారా? బాధ్యతను మర్చి సహాయ సమయాన్ని వృధా చేస్తారా? సామాన్యుల పక్షాన గలం విప్పి కొట్లాడతారో లేక అదే సామాన్యులతో చీ కొట్టించుకుంటారో నిర్ణయం మీ చేతుల్లోనే ఉంది అని చెప్పి పత్రిక రాసినటువంటివి. కోడి ముందా గుడ్డు ముందా, ఇలా గుర్తొచ్చిందా? అయ్యా, నిర్వీర్యమవుతున్న ప్రభుత్వ పాఠశాలలు, ఏకో ఉపాధ్యాయ పాఠశాలలు కొనసాగుతాయి. 2000 కోట్లతో ప్రభుత్వ పాఠశాలల ఆధునీకరణ, మెగా డిఎస్సితో టీచర్ల నియామక ప్రక్రియ. ప్రొఫెసర్ జయశంకర్ బడిబాటను ప్రోత్సహించాలి. ప్రతి ఒక్కరూ ప్రభుత్వ పాఠశాల నుంచి వచ్చిన వారే. 10thలో 10 గ్రేడ్ సాధించిన పిల్లలకు సన్మానం. వందే మాతరం ఫౌండేషన్ అభినందించిన రేవంత్. ప్రధాని మోదీ, చంద్రబాబు, నేను, మేమంతా ప్రభుత్వ బడిలో చదువుకొని ఈ స్థాయికి వచ్చాం. మేము ఈ స్థాయికి రావడానికి కారణం మా తల్లిదండ్రుల కంటే కూడా పాఠశాలలో చదువులు చెప్పిన గురువులే కారణం. వందే మాతరం ఫౌండేషన్కు ధన్యవాదాలని చెప్పి రేవంత్ అన్న చెప్పిండు. ఆయన నిజంగా ప్రభుత్వ పాఠశాలల మీద అంత చిత్తశుద్ధి ఉంటే చూద్దాం ఏం చెప్తాడు, చూడాల్సిందే.
చూద్దాం. ఆయన ఇప్పటికే లేట్ అయిపోయింది, ఇప్పటికే లేట్ అయిపోయింది.
లేట్ అయిపోయింది, చూద్దాం. ఎల్లుండే స్కూల్ ఓపెన్ అయ్యా, ఇవాళ 11, రేపు.